అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో టమాటా ఎండు చేపల కర్రీని చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికి కావలసినవి ఉల్లిపాయలు, హాఫ్ కేజీ టమాటా, పచ్చిమిర్చి. అలానే ఇక్కడ 100 గ్రామ్స్ ఎండు చేపల ముక్కలనే తీసుకున్నాను. ఒకవేళ మీరు చేప మొత్తాన్ని తీసుకుంటే తలా తోక తీసేసి ఇంకా ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. ఇంకా ఇవి కర్రీలో కాబట్టి మనం సాల్ట్ తక్కువగా ఉన్నవి తీసుకోవాలి, అవి ఒకసారి అడిగి తీసుకోండి. అలానే వీటిని వాటర్లో వేసి నానబెట్టాలి ఒక 2 మినిట్స్. దీని మీద ఉన్న పై పొట్టు ఈజీగా వచ్చేస్తుంది, అంతగా నీసు వాసన రాదు. ఇవి 2 మినిట్స్ తర్వాత వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కళాయిని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో ముందుగా పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇంకా దీనిలోనే మనం రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. వీటిని మంచిగా వేగనివ్వాలి. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి వేగిపోయాయి. నేను ఇందులో టమాటా ముక్కల్ని యాడ్ చేసేస్తున్నాను. టమాటాలన్నీ వేసి ఒక్కసారి కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. దాని తర్వాత దీని మీద మూతను పెట్టి ఈ టమాటా ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలి. కొంచెం టైం పడుతుంది, మధ్య మధ్యలో మనం మూతను తీస్తే కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు ఎండు చేపల్ని ఫ్రై చేసుకుందాము. పక్కన ఒక చిన్న మూకుని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాకడ మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపల ముక్కల్ని ఇందులో వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ మంట హై ఫ్లేమ్ పెట్టొద్దు, ఊరినే మాడిపోతాయి. ఇవి చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అన్ని పీసెస్ని చక్కగా వేగించేసుకున్నాను. ఇవి వేగిస్తానే మధ్య మధ్యలో నేను టమాటా కర్రీని కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇంక ఇందులో కొంచెం సాల్టు, అలానే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి ఈ ముక్కలకు పట్టేటట్టు ఆ కారాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇంకా కలిపిన తర్వాత ఇది మొత్తం టమాటా ముక్కలకి పట్టేంత వరకు ఉంచి కొద్దిగా వేగనివ్వాలి. ఇక్కడ చక్కగా వేగిపోయింది. ఇంకా వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ నేను 300 ml వరకు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి ఇది చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వాటర్ అనేది పొంగొచ్చేంత వరకు చక్కగా మరగాలి. ఇలా చూస్తున్నారు కదండి, ఇలా మరగాలి వాటర్. ఇంకా ఈ స్టేజ్లో నేను ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చేపల ముక్కల్ని యాడ్ చేసేస్తున్నాను. వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ముక్కలకి ఆ పులుపు, చక్కగా ఉప్పు, కారం చక్కగా పడుతుంది.
ఇంకా దీనిని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చక్కగా ఉడుకుతుంది. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి. నా ఒక టైలరింగ్ది షార్ట్ వీడియో పెట్టాను. అలాంటివి ఏమైనా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలన్నా నాకు కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం చేస్తాను. ఇంక ఇవి చక్కగా ఉడుకుతుంది. ఇంక ఈ స్టేజ్లో ఒకసారి మనం సాల్ట్, కారం సరిపోయినాయి లేదో చెక్ చేసుకోవాలి. సరిపోతే మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇంకా కర్రీ చూస్తున్నారు కదండి, చక్కగా ఉడుకుతుంది. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా అయిన తర్వాత ఇంకా లాస్ట్లో నేను కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర మొత్తం ఇలా చక్కగా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. అదేనండి, టేస్టీ టేస్టీ టమాటా ఎండు చేపల కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.